హలో హాయ్ అండి అందరికీ. మీ అందరికీ తెలుసు, రీసెంట్గా ఫెబ్ ఫోర్టీన్త్కి లైలా సినిమా అయితే రిలీజ్ కావడం జరిగింది. ఈ లైలా సినిమా రిలీజ్ అయిన సందర్భంగా నాలుగు రోజుల కలెక్షన్స్ను కూడా బాక్స్ ఆఫీస్ వర్గాలు వెల్లడించడం జరిగింది. ఈ నాలుగు రోజుల్లో లైలాకి ఎంత కలెక్షన్స్ వచ్చినాయి, అలాగే ఈ సినిమా మీద వైసీపీకి సంబంధించిన సోషల్ మీడియా చేసిన ప్రచారం అనేది ఏ స్థాయిలో ఎఫెక్ట్ అయింది అని చెప్పేసి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసి మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ముందుగా వీడియోలోకి వెళ్దాం. మీ అందరికీ తెలుసు, వైసీపీ అభిమానులు బాయ్కాట్ లైలాకి పిలుపునివ్వడం జరిగింది. వాళ్ళు బాయ్కాట్ లైలాకి పిలుపునివ్వడానికి కారణం ఏంటి అంటే, ఎవరైతే యాక్టర్ పృథ్వీ ఈ సినిమా రిలీజ్ ఈవెంట్ సందర్భంగా వైసీపీ పార్టీ అలాగే జగన్మోహన్ రెడ్డిని అవమానించే విధంగా మాట్లాడటం జరిగింది. దీన్ని చాలా పర్సనల్గా తీసుకున్న వైసీపీ సోషల్ మీడియా అలాగే జగన్మోహన్ రెడ్డి అభిమానులు ఈ సినిమాకి వ్యతిరేకంగా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున క్యాంపెయిన్ అయితే చేయడం జరిగింది, బాయ్కాట్ లైలా అని చెప్పేసి. ట్విట్టర్లో దాదాపు లక్ష యాభై వేల రీట్వీట్లతో సినిమాకి వ్యతిరేకంగా సినిమాకి నెగిటివ్ ప్రచారం చేయడంలో చాలా కీలకమైన పాత్ర పోషించారు. ఎందుకంటే వాళ్ళు చేసిన దానిలో కూడా న్యాయం ఉంది. ఎందుకంటే ఎవరైనా కానీ తమ పార్టీకి సంబంధించిన నాయకుడిని, తమ పార్టీని అవమానిస్తే ఎవరు కూడా చూస్తూ ఊరుకుంటారు. అందుకోసం వాళ్ళకున్న కెపాసిటీని మొత్తం ఉపయోగించి ఈ సినిమాని నెగిటివ్ ప్రచారం చేయడంలో చాలా కీలకమైన పాత్ర పోషించడం జరిగింది. అనుకున్నట్లుగానే ఫెబ్ ఫోర్టీన్త్ రిలీజ్ అయిన సందర్భంగా ఈ సినిమాకి వచ్చిన కలెక్షన్స్ చూస్తే ఈ సినిమా మీద వైసీపీకి సంబంధించిన సోషల్ మీడియా ప్రభావం ఏ స్థాయిలో ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా మొదటి రోజు ఈ సినిమాకి కోటి నలభై లక్షలు ఓపెనింగ్స్ అయితే రావడం జరిగింది. రెండో రోజు అరవై ఐదు లక్షలు, మూడో రోజు అరవై లక్షలు, నాలుగో రోజు రెండు షోల సమయానికి కేవలం ఏడు లక్షలు మాత్రమే ఈ సినిమా రిలీజ్ ఈ సినిమా వసూలు చేసిందని చెప్పేసి మనకైతే అర్థమవుతుంది. ముఖ్యంగా ఈ సినిమా ఇంత డిజాస్టర్ కావడానికి ప్రధాన కారణం వచ్చేసి వైసీపీకి సంబంధించిన సోషల్ మీడియా, ట్విట్టర్ హ్యాండిల్స్. ముఖ్యంగా వాళ్ళు తమ అభిమాన నాయకుడిని అవి అవమానిస్తే ఏ స్థాయిలో మేము దానికి బదులు తీర్చుకుంటాము అన్నదానికే ఈ యొక్క కలెక్షన్స్ రిజల్ట్స్ మనకైతే కనపడతా ఉన్నాయి. ముఖ్యంగా ఇంకొకసారి సినిమా వాళ్ళు యాక్టర్ పృథ్వీ కానీ, అలాగే మెగాస్టార్ చిరంజీవి, అలాగే పవన్ కళ్యాణ్ గారి మిగతా ఏ హీరోలైనా కానీ ఇంకోసారి వైసీపీని అవమానించే విధంగా మాట్లాడితే తమ సత్తా ఎలా ఉంటుందో అని చెప్పేసి ఈ సినిమా ద్వారా మనకి ఈ యొక్క బాయ్కాట్ లైలా ద్వారా మనకైతే చెప్పినట్లయితే మనకైతే అర్థమవుతుంది. ముఖ్యంగా ఈ సినిమాకి నలభై కోట్లు ఖర్చు పెడితే కేవలం రెండు పాయింట్ డెబ్బై రెండు కోట్లు, అంటే నాలుగు రోజుల్లో ఈ సినిమాకి వచ్చిన కలెక్షన్స్ ఎంత అంటే రెండు పాయింట్ డెబ్బై రెండు కోట్లు మాత్రమే రిలీజ్ అయిందంటే ఈ సినిమా మీద నెగిటివ్ ప్రచారం క్యాంపెయిన్ ఏ స్థాయిలో వైసీపీ సోషల్ మీడియా చేస్తుందో మనమైతే అర్థం చేసుకోవచ్చు. కాకపోతే ఈ సినిమాకి ఈ స్థాయిలో నెగిటివ్ ప్రచారం కావడానికి ఒకటి పృథ్వీ, ఇంకొకడు వచ్చేసి విశ్వక్సేన్. ముఖ్యంగా విశ్వక్సేన్ ఏంటంటే వైసీపీ అభిమానులు సినిమా రెండు రోజుల ముందుకి వాళ్ళకి ఇన్స్టా పేజ్లో ఇట్లా మిడిల్ వేలు చూపిస్తూ వాళ్ళని ఇంకా రెచ్చగొట్టడం జరిగింది. వాళ్ళు ఇంకా మరింత రెచ్చిపోయి ఇంకా ఈ సినిమాకి వ్యతిరేకంగా పనిచేయడం జరిగింది. ఆఖరికి ఈ సినిమా నలభై కోట్లు పెడితే నాలుగు కోట్లు కూడా రాలేదని చెప్పేసి మనకైతే అర్థమవుతుంది. ఇంకొకసారి మాత్రం ఎవరు కూడా వైసీపీ గురించి మాట్లాడే విధంగా చేశారంటంలో, మాట్లాడకుండా చేయడంలో సక్సెస్ అయ్యారంటంలో ఎలాంటి సందేహం అయితే లేదు. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి.